ఈనాడు గ్రూపు సంస్థల చైర్మన్ రామోజీరావు అస్తమయం ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మీడియా రంగంలో పనిచేసే ప్రతి ఒక్కరిని దిగ్భ్రాంతికి గురి చేసింది. ఇక ఈనాడు దినపత్రికలో పని చేసిన, పని చేస్తున్న వారికి ఇది తీవ్ర ఆవేదనను కలిగించిన విషయం. ఈనాడులో ఇదివరకు పని చేసిన వారికి కానీ, ప్రస్తుతం పని చేస్తున్న వారికి కానీ రామోజీరావు అస్తమయం వార్త ఒక కుటుంబ సభ్యుణ్ణి కోల్పోయిన దిగ్భ్రాంతిని కలిగించింది. ఎందుకంటే ఈనాడు దినపత్రికలో పనిచేసే వారికి ఈ విషయం వాస్తవంగా ప్ర మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆ సంస్థలో ప్రతి ఒక్కటి కూడా ఒక సిబ్బందిని నియమించుకోవడం కానీ, నియా నియమించుకున్న సిబ్బందితో పని చేయించుకోవడం కానీ, అతనికి టంచనుగా రావలసిన వేతనాలు ఇవ్వడం కానీ, అతన్ని ఎంచుకున్న విభాగంలో ఒకవేళ జర్నలిస్ట్ అయితే జర్నలిస్టుగా కేవలం అక్కడితో కాకుండా అతన్ని రాణింపుకు సహకరిస్తూ అతన్ని ఆ వృత్తిలో నిష్ణాతునిగా చేయడంలో అవసరమైన సలహాలు ఇస్తూ ఉన్నత దిశగా తీసుకెళ్లడంలో కానీ ఆ సంస్థలో ఉన్న క్రమశిక్షణ గురించి ప్ర ఆ సంస్థలో పనిచేసే వారికే తప్ప మిగతా వారికి ఎంత చెప్పినా కూడా తక్కువే. మీడియా రంగంలో పనిచేసేవారు ఆ తర్వాత ఇతరత్ర మీడియాల్లో పనిచేయడానికి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూలలో తాము ఈనాడులో పనిచేసి వచ్చాం అని గర్వంగా చెప్పగ గర్వంగా చెప్పుకోగలుగుతారు. ఆ తర్వాత సంబంధిత మీడియా విభాగాలలో ఈ అభ్యర్థిని సెలెక్ట్ చేసుకోవడంలో ఇక ఈనాడులో పనిచేసి వచ్చాడంటే ప్రత్యేకంగా ఇంటర్వ్యూ అంటూ ఏముండదు, డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకుంటారంటే ఆ సంస్థలో పనిచే ఆ సంస్థ మీద యొక్క విశ్వాసము, ఆ సంస్థలో పనిచేసి వచ్చాడంటే ఆ వ్యక్తిలో కూడా నైపుణ్యత ఏ స్థాయిలో ఉంటుందని వారు అంచనా వేస్తారో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నేను కూడా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రాంతం అనుకుంటాను, ఎడ్యుకేషన్ అనంతరం ఉపాధి మార్గాలు అప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా తక్కువ. ఆ ఆ సమయంలో బనగానపల్లి, నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణంలో ఈనాడు దినపత్రికలో కంట్రిబ్యూటర్గా అవకాశం రావడంతో చేరడం జరిగింది. ఆ విధంగానే నేను ప్రస్తుతం కూడా జర్నలిస్టుగా కొనసాగు ముందుకు వెళ్తున్నానంటే ఈనాడు దినపత్రికలో చేరడం, అప్పటి ఆపేక్ష ఆ కోణంలోనే ముందుకు వెళ్ళడం వెళ్ళడం జరుగుతోంది.
ఈనాడు దినపత్రికలో మనం పని చే పనిచేసే సిబ్బందికి ఇందాక చెప్పినట్టు టంచనగా వేతనం కూడా ఖచ్చితంగా ఏమాత్రం ప్రభుత్వ ఉద్యోగికైనా ఒకటో తేదీ వస్తుందో లేదో కానీ ఈనాడు దినపత్రికలో పనిచేసే సిబ్బందికి టంచనంగా వేతనాలు అందిస్తారు. అలాగే పనిచేసే సిబ్బందికి సంస్థ అన్ని రకాలుగా తన సహాయ సహకారాలు నిరంతరం అందిస్తుంది. ఒక రెండు సార్లు నాకు అనంతపురం యూనిట్లో రామోజీరావుతో నేరుగా సమావేశానికై ఎంపిక చేసిన జర్నలిస్టులలో నాకు కూడా అవకాశం రావడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు నేను వెళ్ళలేకపోవడం జరిగింది. ఎప్పుడైనా అది జ్ఞప్తికి వచ్చినప్పుడు కొంత విచారాన్ని కలగజేస్తుంది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా దినపత్రికలలో అగ్రగామి దినపత్రిక అయినా కూడా రామోజీరావు గారు ఎప్పుడూ కూడా పురోగతికి సంబంధించి ఆకాశమే తన హద్దుగా నిరంతరం శ్రమించేవారంటే ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఆ కోణంలోనే ఆయన దినపత్రికను తీర్చిదిద్దుతూ ముందుకెళ్లారు. మేము చేరిన కొత్తల్లో ఈనాడు దినపత్రిక అప్పుడప్పుడే జిల్లా విభాగం రావడం జరిగింది. అందువల్లనే మాకు సర్వైవ్ కావడం కూడా జరిగింది. ఎందుకంటే ఈనాడు దినపత్రికలో ప్రత్యేకంగా స్టోరీలు కేటాయించేవారు. ఆ స్టోరీల వల్లనే మాకు నెల వేతనం కూడా అవసరానికి సరిపోయేటట్టుగా వచ్చేది. అలా ఈనాడు దినపత్రికల్లో జిల్లా విభాగాలను ప్రత్యేకంగా పరిచయం చేసింది కూడా రామోజీరావు గారే. దాని తర్వాత ఒక రకంగా చెప్పుకోవాలంటే మీడియాకు సంబంధించి ఏదైనా కూడా నూటికి ఎనభై శాతం రామోజీరావు గారు పరిచయం చేస్తే దాన్ని మిగతా వారు ఫాలో అవుతుంటారంటే కూడా అతిశయోక్తి కాదు. నేను ఈనాడులో పనిచేసేటప్పుడు ఒక అంశం విలేకరుల మధ్య ప్రస్తావన వచ్చేది. ఒకసారి అనంతపురం యూనిట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక డెస్క్ జర్నలిస్ట్ పేర్కొన్న దాన్ని బట్టి జ్ఞప్తికి చేసుకుంటే రామోజీరావు గారు ఉదయాన్నే లేస్తే తన పత్రిక కాకుండా మిగతా అన్ని పత్రికలను క్షుణ్ణంగా పరిశీలిస్తారట. ఎందుకంటే తన పత్రికలో వచ్చిందే తనకు ఎలాగో ఐడియా ఉంటుంది, మిగతా పత్రికల వారు ఏం సమాచారం సేకరించారు మన పత్రిక కంటే భిన్నంగా అని. అంటే ప్రతి క్షణం అనుక్షణం కూడా ఆయన తను పని తను నిర్వహిస్తున్న సంస్థల్లో కానీ అంటే అంటే పత్రిక విభాగానికి వస్తే ఆయన ఆ విధంగా ఉండడం వల్లనే ఈనాటికి కూడా ఈనాడు దినపత్రిక అగ్రగామిగా కొనసాగుతుంది. దీన్ని బట్టి నాకున్న నాకు ఒక ఐడియా ఏమంటే ఆయన నిర్వహిస్తున్న సంస్థల్లో కూడా ఇదే విధంగా ప్రతి క్షణం అనుక్షణం కూడా సంస్థ పురోభివృద్ధికి ఆల్రెడీ సాధించేశాం, ఇక ఇది ఇనఫ్ అనుకోకుండా ఆకాశమే అద్దుగా ఆయన నిరంతరం నూతన ఒరవడితో నూతన ఆలోచనలతో ముందుకు వెళుతున్నారు. కాబట్టి ఆయన ఏర్పాటు చేసిన సంస్థలన్నీ కూడా అగ్రగామిగా ముందుకు వెళ్ళాయి. ఏదేమైనా అంతటి మహోన్నత వ్యక్తిని కోల్పోవడం ముఖ్యంగా మీడియాలో పనిచేసే వారందరికీ కూడా తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. ఆయన కుటుంబ సభ్యులకు, భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ అని కోరుకు Madan News Channel కోరుకుంటోంది.